నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. ఈ రోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషానికి. ఈరోజు తిథి త్రయోదశి రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. నక్షత్రము విశాఖ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషముల వరకు, తదుపరి అనురాధ నక్షత్ర ప్రవేశము. ఈరోజు వర్జము రాత్రి సమయంలో తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున ఐదు గంటల ఏడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు. ఈరోజు అభిజిత్ ముహూర్తం లేదు. ఇది నేటి పంచాంగం. నమస్తే. డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నాటి పంచాంగం ప్రకారము గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చి ప్రభావము, ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు ధనస్సు రాశిలోకి, చంద్రుడు కర్కాటకంలోకి, కుజుడు కూడా కర్కాటకంలోకి, బుధుడు వృశ్చికంలోను, గురుడు మిథునంలో వక్రగతిలోను, శుక్రుడు వృశ్చికంలోను, శని భగవానుడు మీనంలో వక్రస్థితిలో సంచారం చేస్తున్నాడు. రాహువు కూడా మీనంలోను, కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారం యొక్క ఫలితాలు, ప్రభావాలు, సూచనలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక పనుల్లో వేగవంతం ఉంటుంది. ఫలితాల దగ్గరకు వచ్చేటప్పటికీ కొంత నెగిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది, నిరాశ చెందకండి. అయితే ఆర్థిక లాభాలు చిన్న చిన్నగా ఉన్నప్పటికీ దాన్ని మించినటువంటి ఖర్చులు వచ్చే అవకాశం కనబడుతోంది. అది హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు కావచ్చు, ఏదైనా నష్టపోవడానికి సంబంధించినటువంటి ఖర్చులు కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఏదైనా కొన్ని నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. అది ధనము కానీ ఎమోషన్స్ కానీ ఇలాంటివి ఏవైనా నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. కుటుంబంలో మీరు చెప్పిన మాటకు ఈరోజు కొంత వాల్యూ పెరిగే అవకాశం కనబడుతోంది. ఉద్యోగంలో మీ యొక్క సుపీరియర్సు కొంత సపోర్ట్ చేస్తారు, కొంత సపోర్ట్ చేయరు. అంటే కొంత సమయంలో మీకు మంచిగా ఉండేందుకు అవకాశం ఉంటుంది, మరికొంత సమయంలో వాళ్లే మీకు వ్యతిరేకతను కూడా చూపించవచ్చు. అలాంటి ఫ్లక్చుయేషన్స్ కొంచెం కనిపిస్తున్నాయి.
దేనికి ఓవర్గా రియాక్ట్ అయ్యే ప్రయత్నం చేయకండి, మాటను వే తూలే ప్రయత్నం చేసుకోకండి. అయితే సూచన ఏంటంటే కనుక మీరు ఈరోజు నీరును ఎక్కువ తీసుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్యంలో కొంత భంగం ఏర్పడే అవకాశం ఉంది. అయితే పరిహారంగా హనుమాన్ చాలీసాని ఒక్కసారైనా మీ నోటితో మీరు పలికే ప్రయత్నం చేసుకోండి. అదృష్ట శాతము డెబ్బై ఎనిమిది గాను, కలిసి వచ్చే రంగు ఎరుపు రంగు, కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి చంద్రుడు పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల ఈరోజు మీకు చాలా ఆనందకరంగా ఉండబోతోంది. ఏ పని చేపట్టినా సక్సెస్, హ్యాపీనెస్, సంతోషము ఇలా ఉండబోతున్నాయి అన్నమాట. పిల్లల విషయంలో కొంత సంతోషం కలుగుతుంది. వ్యాపారస్తులకు చిన్న చిన్న లాభాలు, సంతోషకరమైన లాభాలు వచ్చేందుకు అవకాశం ఉంది. పెట్టుబడులకు ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. కానీ పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఇందాక చెప్పినట్టు ధనపరమైన, డాక్యుమెంటేషన్స్ పరమైన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే కొన్ని శుభమైన వాతావరణాలు ఈరోజు కనబడబోతున్నాయి. పెళ్లి సంబంధాలు మాట్లాడుకోవడానికి కానీ ఏదైనా మంచి మాటలు మాట్లాడుకోవడానికి ఈరోజు అత్యంత అనుకూలంగా ఉండబోతోంది. అయితే సూచన ఏంటంటే కనుక ధనము ఏదైనా మీరు అప్పుగా చేబదులుగా ఇవ్వాల్సి వస్తే కనుక ఈరోజు పూర్తిగా అవాయిడ్ చేసేయండి. ఎటువంటి కష్టమైనా సరే అవాయిడ్ చేయండి. ఇంకా మీదు మిక్కిలి ఇంకా తప్పదు అని అనుకున్నప్పుడు మీ చేతులతో కాక మీరు మీ ఇంట్లో వాళ్ళ చేతులకి ఇచ్చి వారి చేతుల మీదుగా ఇచ్చే ప్రయత్నం చేసినట్టయితే ఇంకా తప్పదు, కాంట్ బట్ అనుకున్నప్పుడు ఆ ప్రయత్నం చేసుకోండి. మీ చేత్తో డబ్బులు మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. మీ చేత్తో మీరు మాత్రం ఇవ్వరాదు. అయితే పరిహారంగా ఈరోజు శివుడికి తేనెను అభిషేకం చేయించుకోండి, లేదా మీ చేత్తో మీరు స్వయంగా చేసుకునే ప్రయత్నం చేయండి. అదృష్ట శాతం ఎనభై నాలుగు, కలిసి వచ్చే రంగు పచ్చ, కలిసి వచ్చే నెంబర్ ఆరు, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి గురుడు కుజుడు ఇద్దరు శుభదృష్టితో ఉండడం వల్ల మీలో ధైర్యము, నూతన ఉత్సాహము, దీంతో పాటు మీరు ఏ కొత్త పనులు తలపెట్టినా ఈరోజు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంగా కొంత ప్రణాళికలు వేసుకుని ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. అయితే మంచి మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. దీంతో పాటు శుభవార్తలు కూడా మీ బంధువుల ద్వారా రావచ్చు, లేదా మీ మిత్రుల ద్వారా రావచ్చు. ఒక శుభవార్త మిమ్మల్ని చేరేందుకు అవకాశాలు ఉన్నాయి. కొత్త పనుల్లో మీకు కొంత సపోర్ట్ కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. కానీ బుధుడు వక్రంగా ఉండడం మూలంగా మీ యొక్క కమ్యూనికేషన్లో తప్పులు దొర్లడమో, మిస్అండర్స్టాండింగ్స్ రావడమో జరిగే అంశం గోచరిస్తోంది. ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. ముందు పేపర్ మీద రాసుకుని అది కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేయండి. ఆ పేపర్ అనేది మనకి ప్రూఫ్గా ఉంటుంది, లేదా ఒక వ్యక్తిని ప్రూఫ్గా పెట్టుకుని వారి సమక్షంలో మీరు మాట మాట్లాడినట్టయితే కనుక మీకు ఒక సాక్ష్యం అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఈ విషయాల్లో ఈ సలహా పాటించే ప్రయత్నం చేసుకోండి. అయితే సూచన ఏంటంటే కనుక మీ మాటల వల్ల ఇందాక చెప్పినట్టు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించడం కానీ లేదా మీకు అనుకూలమైన వాళ్ళను పెట్టుకొని మాట్లాడుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే పరిహారంగా శ్రీరామనామ జపాన్ని శ్రీరామ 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 అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకొని ఏ ప్రయత్నం చేసినా కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతం ఎనభై గాను, కలిసి వచ్చే రంగు బ్లూ కలరు, కలిసి వచ్చే సంఖ్య మూడు, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రుడు మూడవ స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల శుభము, ధైర్యము, ప్రయాణాలు యోగించటము, కొత్త సమాచారాలు అందుకోవడము, శత్రువుల మీద విజయం సాధించడము, కుటుంబంలో సౌభ్రాతృత్వం పెరగడము, శుభవార్తలు వినడము, శుభకార్యాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడము, ఇలాగ అన్నీ చాలా చక్కని అంశాలు ఈరోజు మీకు కలగబోతున్నాయి. తర్వాత సూచన ఏంటంటే కనుక పెట్టుబడులు పెట్టడానికి కానీ, ఏదైనా వస్తువులు కొనడానికి కానీ, లేదా అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కానీ, ఇలా ఏదైతే మీరు రిటర్న్స్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి ఈరోజు బెస్ట్ డే అని చెప్పచ్చు. ఈ రోజుని అస్సలు వృధా చేసుకోకండి. పరిహారంగా శివలింగానికి నీళ్లతో అభిషేకం చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే అదృష్ట శాతం ఎనభై ఏడు, కలిసి వచ్చే రంగు వెండి రంగు, కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే వారము సోమవారము. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ధన వ్యయము విపరీతంగా పెరుగుతుంది. మీకు రూపాయి ఖర్చు పెట్టే దగ్గర వంద రూపాయలు, వెయ్యి రూపాయలు కూడా పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఎంతవరకు ఏమిటి అనేది యోచన చేసి అవసరమైన దగ్గర మాత్రమే మీరు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి. అనవసరము అని అనుకున్నది ఈ రోజుకి పోస్ట్ పోన్ చేసుకున్నట్టయితే మంచి కాస్త డబ్బు మిగిలే అవకాశం కనబడుతోంది. ఉపయోగకరమైన వాటికి మాత్రమే డబ్బులు పెట్టే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబంలో పెద్దవారి యొక్క సలహా కానీ సంప్రదింపులు కానీ మీకు ఈరోజు మంచి చేసే అవకాశం కనబడుతోంది. ఉద్యోగంలో మీకంటూ మీకు ఒక స్థాయి, రికగ్నిషను, గౌరవ ప్రతిష్ట, వాల్యూ పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. సూచన అయితే ఏదైతే ఉందో అదేంటంటే మీరు ఆర్గ్యుమెంట్స్కి దిగే ప్రయత్నం చేయకండి. మీరున్న ఏ రంగంలోనైనా సరే, కుటుంబంలో కావచ్చు, మీరున్న ప్రాంతంలో కావచ్చు, మీరున్న రంగంలో కావచ్చు, ఏది ఏ విషయంలోనూ ఆర్గ్యూ చేయకండి. ఇది కాదు అది అని చెప్పే ప్రయత్నం చేయకండి. ఎవరు ఏది అన్నా ఈ రోజుకైతే కనుక ఊరుకుని నవ్వుతూ చిరునవ్వే సమాధానంగా వెళ్ళిపోండి. తిరిగి ఆర్గ్యుమెంట్ చేశారా అది మీకు రివర్స్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. అది మంచి పనే అయినప్పటికీ కూడా మీకు చెడు జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కమ్యూనికేషన్ విషయంలో బుధుడు వక్రగతిలో ఉండడం మూలంగా ఈ విషయంలో పదే పదే జాగ్రత్తలు తీసుకోండి. అయితే పరిహారంగా సూర్యుడికి ఈరోజు మీ అంతటా మీరే ఓం ఘృణి ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని, చాలా చిన్నదే కదా, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉదయం పూట అనుకుని వెళ్ళినట్టయితే పొరపాటున ఏదైనా జరగవలసిన సందర్భాలు దాటే అవకాశం కనబడుతుంది. అయితే అదృష్ట శాతం డెబ్బై ఒకటి, కలిసి వచ్చే రంగు గోల్డ్ కలరు, కలిసి వచ్చే నెంబర్ ఒకటి, కలిసి వచ్చే వారము ఆదివారము.
తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి చంద్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తుండడం వల్ల భావోద్వేగాలు ఎక్కువయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అది అన్కంట్రోల్డ్గా అనమాట. మీ ప్రయత్నం లేకుండానే తప్పుడు మాట్లాడేయడము, ఒక కోపాలకు వెళ్ళిపోవడము, తగాదాలకు వెళ్ళిపోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటున్నాయి. అలాంటప్పుడు కొంత తెలివి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీ నిర్ణయ శక్తి ఈరోజు చాలా షార్ప్గా ఉంటుంది. అంటే నిర్ణయాల దగ్గరకు వచ్చేటప్పటికి చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ తగాదాలు అవి వచ్చేటప్పుడు మాట ద్వారా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోండి. అయితే పనుల్లో ఒక క్లారిటీ వస్తుంది. ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేయకూడదు, ఇలాంటి క్లారిటీ అని వచ్చే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యం మాత్రం చాలా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ, లేదా వామిటింగ్స్ అవ్వడం కానీ, లేదా అంటే ఏదైనా డిస్టర్బెన్సెస్ అవ్వడం కానీ కడుపులో జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే సూచన ఏంటంటే కనుక చిన్నగా పొద్దున్నే తెల్లవారుజామునప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మెడిటేషన్ చేసే ప్రయత్నం చేయండి. మెడిటేషన్ అంటే ఓ గంటల గంటల కూర్చోవాల్సిన పని లేదు. మీకు నచ్చిన దైవాన్ని స్మరణ చేయడమో లేకపోతే ఏది వద్దు, నిశ్శబ్దంగా కామ్గా హాయిగా ఒక్క ఐదు నిమిషాల పాటు కూర్చునే ప్రయత్నం చేయండి. అది కూడా తూర్పుకి ఎదురకుండా కూర్చున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది. ఇది సూచన అనమాట. అయితే పరిహారంగా నారాయణమూర్తి అంటే శ్రీమన్నారాయణుడి యొక్క పేర్లు మీకు నచ్చినన్ని వచ్చినన్ని ఎన్నిసార్లైనా చెప్పించుకోండి, అంతే తప్ప ఇన్నిసార్లు అని ఏమీ లేదు. నారాయణ, విష్ణు, కృష్ణ, మాధవ, గోవింద ఇలాగ మీరు మీకు నచ్చినన్ని పేర్లు నచ్చినన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. చాలా మంచి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే అదృష్ట శాతం మాత్రం మీకు ఈరోజు చాలా తక్కువగా ఉంది, అరవై తొమ్మిది శాతమే. కలిసి వచ్చే రంగు బ్రౌన్ కలరు, కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే వారము బుధవారము. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి శుక్రుడు మీకు ఈరోజు శుభమిస్తున్న రోజు, చాలా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, IT field కానీ సక్సెస్ అంటే సక్సెస్లు వచ్చే అవకాశం కనబడుతోంది. వృధా చేసుకునే ప్రయత్నం చేయకండి. అయితే సంబంధాలు బలపడతాయి. ఏ సంబంధాలు అంటే ఏ రిలేషన్ అయినా ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, కొంచెం స్ట్రాంగ్ బాండింగ్ ఉండే అవకాశం కనబడుతోంది. మనీ ఫ్లో విషయంలో కొంత స్లో అయినప్పటికీ కూడా సాయంత్రం సమయానికి కానీ ఫ్రీక్వెంట్గా ఎక్కువ వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే సూచన ఏంటంటే కనుక ఈరోజు మీకు నిద్ర తక్కువ అయ్యే అవకాశం ఉంది. బలవంతంగానైనా నిద్రపోయే ప్రయత్నం చేసుకోండి. పరిహారాలు తులసి దగ్గర నెయ్యి దీపాన్ని పెట్టినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతం ఎనభై మూడుగాను, కలిసి వచ్చే రంగు పింకు, కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే వారము శుక్రవారము. తదుపరి రాశి వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి సూర్యుడు మీ రాశిలోనే ఉన్నందువల్ల మీకు అథారిటీ అనేది పెరుగుతుంది. అంటే గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఒక రాజ పదవి, పదవి అంటే మీరున్న రంగంలో ఉద్యోగస్తులకు క్యాడర్ మారడము, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఒక మంచి కీలకమైన పదవి రావడము, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా సూచనప్రాయంగా కనపడుతున్నాయి. అయితే ఏదైనా ఒక సమస్య వచ్చినట్టయితే కనుక ఈరోజు మీరు చాలా సింపుల్గా హ్యాండిల్ చేసేస్తారు. దానికి ఒక సమస్యకు పరిష్కారాన్ని కూడా ఆలవోకగా మీరు ఇచ్చేసే ప్రయత్నం చేస్తారు. అయితే ఆర్థికంగా ఈరోజు చాలా చక్కగా మీకు ఉండబోతోంది. బలంగా ఉంటారు. ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం ఉంది. స్థిరచరాస్తులు కూడా మీరు అప్రయత్నంగానే కోర్టులో ఉంటే మీ పేరిట తీర్పు రావడము, లేదా మీ దాయాదులు మీ పేరిట రాసి ఉన్న డాక్యుమెంట్స్ కనుక్కోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. సూచన అయితే ఏంటంటే కనుక కోపం మీకు తగ్గిస్తే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి కోపాన్ని చాలా కంట్రోల్ చేసే ప్రయత్నం చేయండి. కోపము అన్ని విధాల అనర్థదాయకమే కదా, రావాల్సినవన్నీ కూడా బ్లాక్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అయితే పరిహారంగా శని భగవానుడికి నువ్వులను మీ యథాశక్తి సమర్పించే ప్రయత్నం చేసుకోండి. అదృష్ట శాతం ఎనభై తొమ్మిది, కలిసి వచ్చే రంగు డార్క్ రెడ్ కలర్ అనగా చెర్రీ రంగు అన్నమాట. అది కలిసి వచ్చే నెంబరు ఎనిమిది, కలిసి వచ్చే వారము మంగళవారము. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల మీ మాటల్లో ప్రతి ఒక్కళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. అంటే ఎలా అంటే మీరు మంచి చెప్పినా కానీ అది వాళ్ళు చెడుగా తీసుకుని మీ మీద లేని ముద్రలు వేసే అవకాశం కనబడుతుంది. కాబట్టి మీరు ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే ఈరోజు మాటను చాలా పొదుపుగా వాడండి. అవును, కాదు, ఎస్, నో ఇలాంటివి పా వాడేవి చేయండి. లేదు ఇంకో కొంచెం ఎక్కువ చెప్పాలి అంటే ఇలా కాదేమో అని అన్నట్టుగా తప్పించుకునే ధోరణిలో ఉండేటట్టుగా చేయండి. ఇంకా కాదు కూడదు అని అనుకుంటే కనుక నాకు ఇలా అనిపిస్తోంది అన్నట్టుగా చెప్పండి, అంతే తప్ప ఇదే కాంక్రీట్ నిర్ణయము అన్నట్టుగా చెప్పకండి. మళ్ళా ఇంకొకటి కూడా చెప్పచ్చు, ఇది నాకు ఇలా అనిపిస్తోంది, తప్పుగా అర్థం చేసుకోకండి, నా యొక్క థాట్ ఇలాగుంది, తప్పుగా మిస్అండర్స్టాండ్ చేసుకోకండి అని ముందే మీరు చెప్పినట్టయితే కనుక వాళ్ళు అటువంటి స్థిర నిర్ణయానికి రాకుండా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఆధ్యాత్మిక ఆలోచనలు మీలో స్థిరంగా ఉంటాయి. మెంటల్గా క్లారిటీ వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ప్రయాణాలు శుభాన్ని కలిగిస్తాయి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ముఖ్యమైన నిర్ణయాలు ఏవైనా తీసుకోవాలి అని అనుకుంటే లైఫ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, పదవికి సంబంధించి ఇలాంటి నిర్ణయాలు ఏమైనా తీసుకోవాలంటే కనుక కొంచెం డిలే చేయండి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, అలాగ కొంత సమయం తీసుకుని అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. అయితే అదృష్ట శాతము అరవై మూడు చాలా తక్కువగా ఉంది కాబట్టి ఎటువంటి నిర్ణయాలు ఈ రోజైతే తీసుకోకండి. అయితే లక్కీ కలర్ మీకు పసుపు రంగు, కలిసి వచ్చే నెంబరు నాలుగు, కలిసి వచ్చే వారము గురువారము. తదుపరి రాశి మకర రాశి.
ఈ రాశి వారికి శని దృష్టితో ఆలస్యంగా ఉన్నప్పటికీ ఫలితాలు మాత్రము అత్యంత అమోఘంగా ఉండబోతున్నాయి. ఉద్యోగంలో మీకు మంచి సపోర్ట్ ఉంటుంది. కొత్త ఉద్యోగాలు వస్తాయి. స్థానచలనాలు కూడా గోచరిస్తున్నాయి. కుటుంబ సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యం భేషుగ్గా చక్కగా ఉండబోతోంది. అయితే సూచన ఏంటంటే కనుక మీరు ఈరోజు ఏ పని చేసినా కొంత పేషెన్స్ పెట్టుకోండి. తొందరగా అయిపోవాలి అని కాకుండా అవుతుంది అన్న నమ్మకంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. అయితే అదృష్ట శాతం డెబ్బై ఆరు, కలిసి వచ్చే రంగు నలుపు, కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే వారము శనివారము. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి చిన్న చిన్న విషయాలలో పెద్ద పెద్ద ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. స్నేహితుల ద్వారా ఒక మంచి వార్తను మీరు వినేందుకు అవకాశం ఉంది. విదేశీ సంబంధాలు శుభప్రదంగా ఉండబోతున్నాయి. IT technology రంగాల్లో పనిచేసే వాళ్లకు ఇది చాలా సక్సెస్ఫుల్ డే అని చెప్పొచ్చు. మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సూచన ఏంటంటే కనుక మీరు భావోద్వేగాలకు, ఓవర్ రియాక్టింగ్కి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎటువంటి కోపావేశాలు ప్రదర్శించకండి. అయితే పరిహారంగా మీరు గోపూజ చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. అదృష్ట శాతం ఎనభై రెండు, కలిసి వచ్చే రంగు ఆకాశ నీలి రంగు, కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే వారము శనివారము. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి రాహు శని ప్రభావంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయినప్పటికీ సంయమనం పాటించండి, జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో మీకు మంచి గౌరవ ప్రతిష్టలు లభించబోతున్నాయి. కుటుంబ సభ్యులు మీ మీద ఆధారపడి ఏ పనైనా చేస్తారు. సూచన, ఒత్తిడి పెంచే విషయాలు ఏవైనా మీకు వస్తే కనుక దాన్ని స్కిప్ చేసే ప్రయత్నం చేయండి. అంటే యాక్సెప్ట్ చేయకుండా తప్పించుకునే ధోరణిలో ఈరోజు ముందుకు వెళ్ళండి. మొహమాటానికి పోతే కనుక చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో ఈ రాశిలో ఉండేవారు జాగ్రత్త తీసుకోండి, ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే. అయితే అదృష్ట శాతము అరవై ఎనిమిది పర్సెంట్. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారికి ఇష్టమైన పులుపు పదార్థము, పులిహార కానీ లేదా పులుపు పదార్థం నిమ్మకాయతో చేసినటువంటి పదార్థం ఏదైనా సరే నివేదనగా చేసి పెట్టినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. ఆ కలిసి వచ్చే రంగు ఊదా రంగు అనగా వైలెట్ కలరు, కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే వారము గురువారము. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.